కావున ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రెల కాపరికి చాలా గమనిస్తే పద్నాలుగవ లూకా సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం నుండి మనము ఏడవ వచనం దాకా చదివితే, ఒకనికి వంద గొర్రెలు ఉన్నాయి. అతను ఏం చేస్తూ ఉన్నాడు? ఒకసారి చదువుదాం నాలుగవ వచనం నుండి.
ఒకడు తనకు ఉన్న నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన తొంభై తొమ్మిదిని ఆ అరణ్యమునే విడిచిపెట్టి దానిని వెతుకుటకై
ఆ ఆ ఆ విడిచిపెట్టి వారిని వెతుకుటకై పోవును కదా.
పోవును కదా. అది దొరికిన పిమ్మట
ఆ అది దొరికిన పిమ్మట ఆ సంతోషముతో ఆ దానిని దొరికి ఆయన ఏం చేస్తాడు?
వాడు సంతోషముతో దానిని భుజంపై
ప్రతి గొర్రె కూడా అతనికి విలువైనదే. సంఘములో నీవు నేను విలువలేని వాళ్ళము కావచ్చు, దేవుని దృష్టిలో అందరము విలువైన వాళ్ళమే. దేవుని దృష్టిలో అందరము కూడా విలువైన వాళ్ళమే. గమనించండి, ప్రతి గొర్రె కాపరికి విలువైనది, అది ఆయనకు చెందినది. అందుకే గమనిస్తే ప్రియ సహోదరి సహోదరులారా, మనము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో ఏమంటూ ఉన్నది? జక్కయ్య గృహములో తప్పిపోయిన దానిని ఆయన వెదకి రక్షించుటకు వచ్చెను. తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించుటకు ఆయన వచ్చెను. కావున క్రీస్తు ప్రభువుకు ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా విలువైన వారు. పక్కవారు ఏమనుకున్నా సరే మనందరం క్రీస్తుకు ఎంతో విలువైన వాళ్ళము. కావు.